అందరం ఒకటే.
పెన్నా నది వరద నీటి ప్రవాహంలో నది మధ్యలో చిక్కుకున్న ఆరుగురు వ్యక్తులను కాపాడిన కోవూరు పోలీస్. ఇటీవల కురిసిన భారీ వర్షాల కారణంగా పెన్నా నదిలో వరద నీరు ఎక్కువగా ప్రవహిస్తోంది. ఈరోజు కోవూరు మండలం జమ్మిపాలెం వద్ద పెన్నా నదిలోకి ఆరు వ్యక్తులు వెళ్లి నీటిలో చిక్కుకొని పోవడంతో కోవూరు పోలీస్ వారికి సమాచారం అందించారు. వెంటనే అప్రమత్తమైన కోవూరు సీఐ వి సుధాకర్ రెడ్డి మరియు కోవూరు ఎస్ఐ why Ranganath Goud సిబ్బందితో అక్కడికి చేరుకొని వెంటనే ఫైర్ సిబ్బందిని రప్పించి వారితో కలిసి నీటిలో చిక్కుకున్న జమ్మిపాలెం గ్రామానికి చెందిన మదపల్లి నవీన్, చల్లకొలుసు కామమ్మ, చలంశెట్టి పోలయ్య, కత్తి గోవింద్, కత్తి గణేష్, కత్తి వెంకటరమణయ్య అనే వ్యక్తులను సురక్షితంగా ఒడ్డుకు చేర్చారు. దీంతో ఘటనా స్థలానికి చేరుకున్న Nellore rural D S P Ghattamaneni Srinivasarao, Kovur C I, Kovur ఎస్ఐను సిబ్బందిని అభినందించారు.
అందరం ఒకటే. అయిపోయిందా?
అయిపోయింది సార్.
జై జంపాలం.
Sneha Decors
exclusive curtains showroom in Nellore. మా వద్ద డి డెకర్, డీసీ టెక్స్ వంటి ప్రముఖ branded curtain cloth, sofa cloth లభించును. మరియు మార్వెల్, వెనిటో కంపెనీల window blinds, wall papers, wooden flooring, artificial grass మరియు యాక్సెసరీస్ అతి తక్కువ ధరలలో లభించును.
Sneha Decors, opposite Vijaya Dairy, near Kanakamahal Centre, Nellore.